మెదక్ జిల్లా కోర్టులో శనివారం ఉదయం పదిన్నర గంటలకు జాతీయ లోక్ అదాలత్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి పి లక్ష్మీ శారద అధ్యక్షతన ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, senior civil judge C H Jitender, junior civil judge Siri సౌజన్యాలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుభాష్ చంద్రగౌడ్తో పాటు కక్షిదారులు, పోలీస్ అధికారులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ఉంటారు. మ్యాక్సిమం నాకు డిస్పోజల్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And I request cooperation from one and all for the success of this last Lok Adalat of this year. Thank you.
ముందుకు వచ్చి ఉదారంగా మూడు వందల యాభై మందికి గాను కక్షిదారులందరికీ భోజన వసతి కల్పించడానికి ముందుకు వచ్చారు. అందుకు.
ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా రాజీ మార్గం రాజమార్గం అని చెప్పేసి అని మీకున్న సమస్యలు ఏమన్నా కానీ, కేసెస్ ఏమన్నా కానీ సామరస్యపూర్వకంగా మీరు పరిష్కారం చేసుకొని ఒక మంచి పరిష్కారం పొంది దానికి ఒక లీగాలిటీ అనేది వచ్చి, ఎగ్జిక్యూటబిలిటీ అనేది వచ్చి ఆ అవార్డు మీరు తీసుకొని వెళ్తారని, దాని ద్వారా మీరు మీ సొంత పనుల్లోనే మీరు కాన్సన్ట్రేట్ చేయగలిగే అవకాశం ఉంటుందని చెప్పేసి అని ఇంతసేపు వక్తలు కూడా చెప్పారు. అయితే నేను ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చారు, ఇక్కడ బ్యాంక్ వాళ్ళు వచ్చారు, పోలీసులు వచ్చారు, అడ్వకేట్స్ ఉన్నారు, అన్ని వర్గాల వారు కూడాను ఈ లోక్ అదాలత్లో కేసెస్ రాజీ చేయడం కోసం అని చెప్పేసి అని, మీకోసం అని చెప్పేసి అని సరే సౌలభ్యాలు కూడా ఇస్తూను మీకు వాటి ద్వారా మీరు కేసులు పరిష్కారం చేసుకునేలాగా చేస్తున్నారు. రాజీ పడదగ్గ కేసులు మన సొసైటీలో డిసిప్లిన్ అనేది ఉండాలి అని చెప్పేసి అని అంటే, ఏదన్నా ఒక నేరం జరిగింది అని అంటే దానికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిన అవసరం ఉంటుంది. అయితే తెలుసో తెలియకో నేరం చేస్తే గనక, ఆ నేరం చిన్నదే అయ్యి ఉంటే గనక దానివల్ల సమాజం మీద ఎక్కువ ప్రభావం పడదు అని అంటే అలాంటి కేసెస్ రాజీ చేసి మళ్ళీ అలాంటి తప్పులు చేయకుండా చూడగలిగే అవకాశము ఈ లోక్ అదాలత్ ద్వారా కల్పించడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నది ఏంటంటే ఈ సైబర్ క్రైమ్స్ అనేవి, ఈ మొబైల్ ఫోన్స్ వాడకం ద్వారా అనేక సమస్యలు వస్తున్నాయని, దాని ద్వారా ముఖ్యంగా డబ్బులు పోగొట్టుకుంటున్నారని చెప్పేసి అని, దాన్ని వాడుతూ డబ్బులు పోగొట్టుకునేవి ఉన్నాయని, అలాంటి సైబర్ క్రైమ్స్ కూడాను పోలీసు వారు దానికి వెంటనే మీరు కంప్లైంట్ ఇవ్వగలిగితే కనుక దాన్ని పట్టుకొని అమౌంట్ ఎక్కడ ఉన్నది అన్నది చూసి దాన్ని మీకు మీ అమౌంట్ మీకు ఇవ్వగలిగే అవకాశం ఉంటున్నది. ఆ రకమైన క్రైమ్స్ కూడా చూసి చేస్తున్నారు మీకు ఉపయోగపడేలాగా. ఇది కాకుండా మొబైల్ యాప్స్ వ్యామోహంలో పడి డబ్బులు తీసుకొని అప్పులు తీసుకొని ఆ అప్పులు కట్టలేక వారు రకరకాల ఆ, బెదిరింపులు గురి చేస్తూ ఉంటే దాన్ని ఎవరికీ చెప్పుకోలేక ఇబ్బంది పడే ఆ, విషయాలు, ఆ రకమైన కేసెస్ పేపర్లలో ఎక్కువగా చూడడం జరుగుతుంది. అందువల్ల మీరు ఎవరన్నా కానీ ఈ మొబైల్ యాప్స్ అనేవి వాటి వ్యామోహంలో పడవద్దు. ఏదన్నా డబ్బులు అవసరాలున్నా మీకు న్యాయపరంగా మీకు సహాయం చేయగలిగే అనేక సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల ద్వారా మీరు ఆ, దానిని ఏదన్నా కానీ ఏ అప్పు తీసుకోవాలన్నా కానీ ఆ సంస్థల ద్వారా తీసుకోండి. నమ్మని మీకు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి, ఈ రకమైన మొబైల్ యాప్స్ దగ్గర నుంచి మీరు డబ్బులు తీసుకోవడము, ఆ తర్వాత ఆ బెదిరింపులు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లోని ఆ, ప్రాణాలు తీసుకోవడము, ఆత్మహత్యలు చేసుకోవడము, ఇలాంటివి ఏమీ చేయొద్దు. మీకు కానీ మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఇది ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి మీ హెచ్చరికలు చెప్పండి, ఇలాంటి వ్యామోహంలో పడవద్దని. ఈరోజు ఉన్న ఈ లోక్ అదాలత్లోని మీ కేసెస్ ఇక్కడ కోర్టులో పెండింగ్ ఉన్న కేసెస్ ఏవైతే ఉన్నాయో, లేదంటే కనుక కోర్టులో కేసు వేసుకోకుండానే మీరు పరిష్కారం కోసము పిఎల్సి ద్వారా, pre legal pre litigation cases ద్వారా కూడాను మీరు వచ్చి పరిష్కారం చేసుకోగా చేసుకోవాలి అని అనుకున్న ప్రతి కేసులోనూ కూడాను మీరు ఈరోజు తప్పకుండా పరిష్కారం పొందుతారు. అందువల్ల మీరు ఓపికగా వెయిట్ చేసి మీ కేసు పిలిచేదాకా కూడా ఉండి మీ కేసు రాజీ చేసుకొని మీరు ప్రశాంతమైన మనసులతో మీరు వెనక్కి వెళ్ళాలి అని చెప్పేసి అని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ మరోసారి ఈ జాతీయ లోక్ అదాలత్కి స్వాగతము.